పూరిలో జరిగే బలదేవుడు, సుభద్ర, జగన్నాథుని రథోత్సవంలో ఫస్ట్ మనం ఇప్పుడు ముందుగా ప్రేక్షకులు అంటే భక్తులందరూ వేచి ఉన్నారు. ఎవరి కోసము? బలరాముని రథం వచ్చేటప్పుడు. మనకి ఇప్పుడు కనిపిస్తున్నది బలరాముని రథం. ఆ బలరాముని రథాన్ని లాగుతూ భజనలు చేస్తూ ఆనందంగా ఆ పూరి భక్తులు, రకరకాల ప్రదేశాల నుంచి వచ్చిన భక్తులు బాగా మంచి పండగ చేస్తున్నారు. రథోత్సవం పండుగ. బలరాముని రథం వస్తుంది. ఇప్పుడు మనకు కనిపిస్తున్నది బలరాముని రథం అది. ఆ బలరాముని రథం మన లాగేటప్పుడు అందరూ భజనలు చేస్తూ, కీర్తనలు చేస్తూ, అంటే బలరాముడు అంటే ఎవరో కాదు, బలదేవ్ అంటారు అక్కడ పూరి ప్రజలు. అంటే బలదేవుని యొక్క రథం ఇది. క్లియర్గా కానొస్తుంది కదా మీకు బలదేవుని రథం. అంటే ఫేమస్ ఈ బలదేవుని రథం. మూడు సేమే ఉంటాయి, కానీ మన జగన్నాథుని రథం కొంచెం పెద్దగా ఉంటుంది. జగన్నాథుని రథం వచ్చేటప్పుడు ఇంకా భూమి మొత్తము ఆ చక్రాలు తిరుగుతాయి కదా, అచ్చులచ్చులు పడుతుంది రోడ్డు మొత్తం. వీళ్ళంతా వాళ్ళే రకరకాల ప్రదేశాల నుంచి వచ్చిన వాళ్ళు. అది జగన్నాథుని రథయాత్రకు పూరిలో జరిగే. ఇప్పుడు మనం చూస్తున్నది వచ్చేసి ఇది ఈ రథం వచ్చేసి, మనం ఇప్పుడు చూస్తున్న రథం వచ్చేసి బలదేవుడు అంటే బలరాముని యొక్క రథం. అది ఇప్పుడు మీ అందరికీ చెప్పదలుచుకున్నది. ప్రతి ఒక్కరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి తప్పకుండా ప్రతి ఒక్కరూ. ఇంకా నేను ముందుకు పోతున్నా, జనాలు అంటే ఎక్కువ మంది జనం ఉండడం వల్ల మనము ముందుకు పోలేకపోతున్నాము ఆ జనంలో. ఎందుకంటే వెనక్కి దొబ్బేస్తుంటారు గుంపులు గుంపులుగా, కొన్ని కొన్ని వేల మంది, కొన్ని వేల వందల మంది. అలా ఒక అంగరంగ వైభవంగా జరుగుతుంది మన పూరిలో బలదేవ్, సుభద్ర, జగన్నాథుని రథయాత్ర. ఇప్పుడు మనం చూస్తున్నది బలదేవుడు అంటే బలరాముని రథయాత్ర. ఎక్సలెంట్గా ఇది పగలు కాబట్టి బాగా క్లియర్గా కానొస్తుండ్రు జనాలు. హరి బోల్ అంట, జై జగన్నాథ్ అంట, జై బలదేవ్ అంట కీర్తనలు చేస్తా, నృత్యం చేస్తా రకరకాలుగా.
చేస్తున్నారు. వాళ్ళంతా వీళ్ళే జగన్నాథుని రథయాత్రకు వచ్చిన వాళ్ళు. అయితే బాగా ఒక మూమెంట్ పూరిలో రథయాత్ర అంటే. ఈ రథయాత్రకు మనం వర్ణించలేము. అయితే రథాలు కూడా చాలా హైట్లు ఉంటాయి, పెద్ద పెద్ద రథాలు, చక్రాలు, రథాలు. ఈ అద్భుతం మనం వర్ణించలేము. చూడండి, జనాలు వెనక్కి తోసేస్తున్నారు. అందుకే నేను మన కెమెరా షేక్ అవుతుంది. అది ప్రతి ఒక్కరికి నేను చెప్పదలుచుకున్నది. పూరిలో ఇంకా మనం వర్ణించలేము ఈ రథయాత్ర. అది తోస్తున్నారు చూడు, రథం వచ్చేటప్పుడు, రథం లాగేటప్పుడు జనాలు ముందుకు తోస్తున్నారు, చిందులేస్తా. అండ్ ఇంకా బిల్డింగుల నుంచి చూస్తున్నారు చాలామంది. అక్కడ ఆ గౌడియా మఠం, అది పూరిలో గౌడియా మఠం మీద చాలామంది జనాలు ఉన్నారు, గుంపులు గుంపులు ఎక్కి జగన్నాథుని రథం వచ్చేటప్పుడు చూస్తున్నారు జగన్నాథుని రథాన్ని.
జగన్నాథుని రథయాత్రకు ఫుల్ సెక్యూరిటీ, CRPF, BSF, పోలీసులు అందరూ బందోబస్తుతో ఈ రథయాత్ర బాగా అందంగా, అంగరంగ వైభవంగా జరుగుతూ ఉంటుంది.
అలా అద్భుతంగా జరుగుతుంది రథయాత్ర. ప్రతి ఒక్కరూ ఎవరైనా రథయాత్ర జరిగేటప్పుడు వచ్చి చూడండి. రథయాత్ర చాలా అద్భుతంగా ఉంటుంది. అసలు చెప్పలేము అంతా ఇంత అని రథయాత్ర. జనాల ఆనందం అంటే జగన్న రథయాత్రకు వచ్చిండ్రు కదా. మూడు ఇప్పుడు బలదేవుడు, సుభద్ర, తర్వాత జగన్నాథుడు, వీళ్ళ ముగ్గురు రథయాత్రకు వచ్చిండ్రు కాబట్టి ఫస్ట్గా మనకి ఇప్పుడు చూస్తున్నది బలదేవుడు, అంటే బలరాముని రథం వచ్చేది. తర్వాత రెండోది సుభద్ర రథం, తర్వాత మూడోది జగన్నాథుని రథం. వీళ్ళంతా పైన మిద్దెల మీద ఉన్న వాళ్ళందరినీ చూపిస్తున్నారు. ఆ రథం వచ్చేటప్పుడు రథం చూస్తారు, మిద్దెల పైనుంచి చూస్తున్నారు. అండ్ బంగ్లాలు, బిల్డింగ్లు ఎక్కి రథయాత్రను. అయితే ఒక ఆనందం, ఒక మూమెంట్. ఇంతమంది జనాలు మనం ఊహించలేము. చాలా హ్యాపీగా ప్రతి ఒక్కరూ తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.